పాతబస్తీలోని పలు ప్రభుత్వ పాఠశాలలో మరియు ప్రైవేట్ పాఠశాలలో విద్యార్థినులు పెద్ద సంఖ్యలో పాల్గొని బతుకమ్మను తీరొక్క పూలతో అలంకరించి దాండియా నృత్యాలతో మరియు ఆటపాటలతో ముందస్తు బతుకమ్మ వేడుకలు అంగరంగ వైభవంగా జరుపుకున్నారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులు ముందస్తు బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ సందర్భంగా పలు పాఠశాల ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ప్రధానంగా జరుపుకునే పండుగ బతుకమ్మ పండుగ అని కొనియాడారు. మరియు తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు నిదర్శనం బతుకమ్మ సంబరాలన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయ బృందం, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. నేను Kamaraju Ramarao, principal of the school, Krishnaveni talent school. Krishnaveni talent స్కూల్స్లో నేను గత 25 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. ఇక్కడ కృష్ణవేణి టాలెంట్ స్కూల్ 2014-15లో స్టార్ట్ చేసినాము. అప్పటి నుంచి కూడా మంచి ఫలితాలు సాధిస్తున్నాము. రీసెంట్గా మన స్టేట్ థర్డ్ ర్యాంక్ ఇంటర్మీడియట్లో మా స్కూల్లో చదివిన అమ్మాయి, అంతకుముందు సెకండ్ ర్యాంక్. సో ఈ విధంగా ప్రతిసారి మా స్కూల్లో చదివే విద్యార్థులు హయ్యర్ లెవెల్లో ఐఐటిలో ప్లస్ ఇంటర్మీడియట్ లెవెల్లో కూడా మంచి ర్యాంకులు సాధిస్తున్నారు. ఇంకా మా ప్రత్యేకత ఏంటంటే జనరల్గా ఇక్కడ మేము జరిగే ప్రతి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం నేషనల్ ఫెస్టివల్సే కానీ, జాతీయ పండుగలు, ఇంకా మన సాంప్రదాయకరమైన పండుగలు, హిందువులది, ముస్లింలది, క్రిస్టియన్లు అందరి కలిపి చేస్తుంటాం. ప్రత్యేకంగా ఈ దసరా ఉత్సవాల్లో భాగంగా ఈరోజు బతుకమ్మ ఉత్సవం చేస్తున్నాం. ఆ విధంగా బతుకమ్మ ఉత్సవం అంటే మన తెలంగాణలో జరిగే అతి ముఖ్యమైన పండుగల్లో బతుకమ్మ చాలా ఇంపార్టెంట్. అట్లే పిల్లల చేత, మగపిల్లల చేత ఈ శమీ శమి అయితే పాపం కూడా అట్లాంటి ప్రోగ్రాం కూడా చేసినాము, అది కూడా రాశారు. ఇదే విధంగా ప్రతి సంవత్సరం చేసే కార్యక్రమాల్లో మొదట గ్రాండ్ ఓపెనింగ్ డే తర్వాత ఎలక్షన్స్ పెడతాం. జనరల్ ఎలక్షన్స్ లాగా ఎట్లా పెడతామో స్కూల్లో కూడా పెట్టి స్కూల్ క్యాబినెట్ ఎలక్ట్ చేసుకుంటాం. తర్వాత పిల్లలకి చిల్డ్రన్స్ డే, తర్వాత grand parents day, parents day. అసలు గ్రాండ్ పేరెంట్స్ డే అంటే పిల్లలకు అవగాహన కలిగించడానికి, పిల్లలకు తల్లిదండ్రుల మీద వాళ్ళు ఏదైనా పిల్లల్ని అడిగినప్పుడు మీ ఫ్యామిలీలో ఎంత అంటే నేను మా నాన్న అట్లా, అలా కాకుండా వాళ్ళతో పాటు వాళ్ళ అమ్మమ్మ, నాన్న, నా తాతయ్య వీళ్ళు కూడా ఉంటారని తెలియజేయడం కోసం ఈ విధంగా వాళ్ళతో గ్రాండ్ పేరెంట్స్ డే ఏర్పాటు చేస్తాము. ఇదే కాకుండా సరస్వతి పూజని వాళ్ళకి స్పెషల్గా దీక్షా దివస్ అని 10th class పిల్లలకు ఒక దీక్ష ఇస్తాం. మామూలుగా అయ్యప్ప దీక్ష ఎట్లా చేస్తారో అట్లే ప్రతి 10th class పిల్లలకు దీక్షా దివస్ అని ఒకటి పెడతాం. ఆ తర్వాత వాళ్ళకి ప్రత్యేకంగా టూర్స్ తీసుకోవడం, అంటే వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ కోసం వేరే అమ్యూజింగ్ పార్క్స్ అట్లాంటివి తీసుకెళ్ళడం, పోస్ట్ ఆఫీస్, బ్యాంకు అట్లాంటివి కూడా వాళ్ళని అన్ని రైల్వే స్టేషన్ వాళ్ళకి చూపించడం కోసం. అదే రకంగా స్కూల్లో ఫెస్టివల్, అది ఫుడ్ ఫెస్టివల్ చేస్తాం. ఈ విధంగా ప్రతి కార్యక్రమం పిల్లలతో పాటు, దాంతోపాటు అకాడమిక్స్లో కూడా ప్రతిసారి మా స్కూల్ నుంచి 10 పాయింట్స్ దగ్గర దగ్గర 9.8 పదిసారి రావడం జరుగుతుంది. ఈసారి 10 పాయింట్స్ కూడా రావడం జరుగుతుంది. సో మేము కార్పొరేట్ విద్యను అందించినప్పటికీ తక్కువ ఫీజుతో కార్పొరేట్ అందిస్తాం. పక్కనున్న స్కూల్లో అన్నింటిలో పోలిస్తే కృష్ణవేణి టాలెంట్ స్కూల్ అంటే ఒక సమాజంలో గుర్తింపు ఉంది. ఎందుకంటే మా దగ్గర విద్యకు కొదువ లేదు, చక్కని విద్య లభిస్తుంది. దాంతోపాటు సంస్కారం, వినయ విధేయతలు కూడా పిల్లలకు అలవడతాయి. ఇది మా యొక్క ప్రత్యేకత. Thank you.
Good afternoon, everyone. My name is Manjula Neelam, Krishnaveni Talent School from Chatrinaka branch. We are celebrating Bathukamma festival. It is freely held and all the cultural activities awareness to get the program to the students. And we are celebrating each and every festival with the enthusiastic for the students to get the awareness of the cultural activities. That program is held in with along with the, we have started with Bonalu festival, Raksha Bandhan festival, Janmashtami festival and Vinayak Chaturthi, as well as we have celebrated Grandparents Day. Nowadays students are not giving importance for the grandparents to get the awareness, take the respect from the blessings from the parents and listening. In ancient period, they used to have the more care of the grandparents. Nowadays, nobody is taking the grandparents' care. Due to that reason, we are celebrated as a Grandparents' Day and taking the blessing of the students from the performing the blessing, the students feet touching and giving the blessing for the parents, and parents also very enthusiastic and giving the blessing to the students. And they have I've said that to take care of the students while sleeping time, they have to give the more importance for and take caring the children and telling the stories awareness, and by that moral stories that come across that expecting the all the parents and grandparents and the studying for the society also they can be higher going for the education. It is very important. They'll get the more education from the parents also, grandparents, awareness of the society they'll get. And due to that reason, we are each and every program very enthusiastically we are celebrating in the Chatrinaka Krishnaveni Talent School. Thank you so much, sir.